దేశవ్యాప్తంగా ఉత్సాహంగా నిర్వహించిన గణతంత్ర దినోత్సవ పరేడ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఏటి కొప్పాక బొమ్మలతో అలంకరించిన శకటం దేశవ్యాప్తంగా విశేష గుర్తింపును పొందింది. ఇక రక్షణ మంత్రిత్వ శాఖ నిర్వహించిన అత్యుత్తమ శకటాల పోటీలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానాన్ని సాధించింది. మొదటి రెండు స్థానాల్లో ఉత్తరప్రదేశ్, త్రిపుర నిలిచాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళాకు ప్రచారం కల్పించేలా మహాకుంభ్ 2025 పేరుతో శకటాన్ని ప్రదర్శించింది. ఆంధ్రప్రదేశ్ శకటం ముందు వినాయకుడు, చివరన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమలు, రెండు పక్కల బొబ్బిలి వీణలు, తెలుగు సంస్కృతిని చాటి చెప్పే బొమ్మల కొలువు, చిన్నారుల ఆట పాటల రూపాలు పొందుపరిచారు. అంకుడు కర్రను ఉపయోగించి చేతితో తయారు చేసే ఏటికొప్పాక బొమ్మలకు 2017లో GI tag లభించింది. ఇక దీంతో ఈ బొమ్మలకు ప్రపంచ వ్యాప్తంగా ప్రచారం లభించడంతో పాటు భారతీయ సాంస్కృతిక ప్రతీకలుగా గుర్తింపు తెచ్చుకున్నాయి. మన పురాణ ఇతిహాసాల్లో ఉన్న పాత్రలన్నింటికీ ఈ బొమ్మల్లో ప్రాణం పోశారు. చిన్న పిల్లలు ఆడుకున్నా గుచ్చుకోని విధంగా గుండ్రటి అంచులు, అలాగే సహజ సిద్ధమైన రంగులతో తయారు చేసిన ఈ బొమ్మలు పర్యావరణ అనుకూలమైనవిగాను గుర్తించారు.